క్రికెట్ అభిమానులందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న మ్యాచ్ నేడు జరగబోతోంది. under 19 Asia cup 2025 tournament final మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ తలపడనున్నాయి.
Taste Daily. Taste the Daily.
Record స్థాయిలో 12వసారి టైటిల్పై కన్నేసింది టీమిండియా. మరోవైపు ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తున్న పాకిస్తాన్. దాంతో ఈ రెండు టీమ్స్ మధ్య రసవత్తర పోరు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే లీగ్ స్టేజ్లో పాకిస్తాన్పై భారత్ ఏకంగా 90 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇప్పుడు ఫైనల్లోనూ అదే జోరు కొనసాగించాలని చూస్తోంది. ఆయుష్ మ్హత్రే నేతృత్వంలో టీమిండియా ఫైనల్ మ్యాచ్లోకి దిగనుంది. ఈ టోర్నమెంట్లో భారత్ గ్రూప్-Aలో జరిగిన అన్ని మ్యాచ్లలో విజయం సాధించింది. సెమీఫైనల్లో శ్రీలంకను చిత్తుగా ఓడించి భారత్ ఫైనల్కు చేరుకోగా, బంగ్లాదేశ్ను ఓడించి పాకిస్తాన్ ఫైనల్ బెర్తును ఖరారు చేసుకుంది. ఈ టోర్నమెంట్లో భారత జట్టు ఇప్పటికే రెండుసార్లు 400కు పైగా పరుగులను సాధించింది. యువ ఓపెనర్లు వైభవ్ సూర్యవంశీ, వికెట్ కీపర్ అభిజ్ఞాన్ అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. పాకిస్తాన్ బౌలింగ్ బాగానే ఉన్నప్పటికీ బ్యాటింగ్లో మాత్రం అంతగా ప్రభావం చూపలేకపోతుంది. మరి ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో చూడాలి.
Taste Daily. Taste the Daily.